ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన గొప్ప నాయకుడు వంగవీటి మోహనరంగా అని Andhra Pradesh Industrial Development Corporation chairman Degala Prabhakar అన్నారు. రంగా జయంతిని పురస్కరించుకుని పాతగుంటూరు ఆంజనేయ స్వామి వద్దనున్న రంగా విగ్రహానికి చైర్మన్ డేగల ప్రభాకర్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా డేగల ప్రభాకర్ మాట్లాడారు. రంగా ప్రజల మనిషి, పేదల నాయకుడు అని కొనియాడారు. ఆయన చివరి శ్వాస వరకు పేదలకే అండగా నిలబడ్డారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎర్రంశెట్టి వేణు, ఎర్రగోపు నాగేశ్వరరావు, ఎడ్ల నాగమల్లేశ్వరరావు, ఇర్రి సాయి, తోట అక్కి, కోగలని సుబ్బారావు, అల్లం బాజీ, రాగం సదాశివరావు, పొన్నగంటి శ్రీను, మానస ప్రభు, చెన్నంశెట్టి చక్రపాణి, జడ సురేషు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రోజున వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా పాత గుంటూరులో ఆంజనేయ స్వామి గుడి సెంటర్లో మరి వంగవీటి వంగవీటి మోహన్ రంగా గారి మిత్రమండలి, అభిమానులు, నాయకులు అందరూ కూడా ఈ రోజున వంగవీటి మోహన్ రంగా గారికి నివాళులు అర్పించడానికి ఆయన జయంతి సందర్భంగా అందరిని కూడా తెలియపరచడం, ఆయన గురించి కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా తెలియపరచాలని చెప్పేసి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆ రోజున ఆయన చేసినటువంటి పోరాట త్యాగాలన్నీ కూడా ప్రజలకు తెలియపరిచే విధంగా ఈ రోజు కూడా ప్రజలందరూ కూడా గుండెల్లో పెట్టుకొని వంగవీటి మోహన్ రంగా గారంటే బడుగు బలహీన వర్గాల వారికి మరి ప్రతి ఒక్క ప్రత్యేక అయినటువంటి గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి. ఆయన చేసినటువంటి పోరాటం ఎక్కడైనా కానీ అన్యాయం జరుగుతుందంటే నేనున్నా అని చెప్పేసి ప్రతి ఒక్క పేదవాడికి గుండె చప్పుడులాగా ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందుండి నడిపించేటువంటి ఆ మహా వ్యక్తిని ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా మరి స్మరించుకోవటం చాలా అవసరం. అటువంటి నాయకుడు ఈ రోజున కరువు అవుతా ఉన్నారు. నాయకులు అంటే ఈ రోజున అటువంటి పేదల కోసం నిలబడే నాయకులు కావాలని చెప్పేసి ఈ రోజున ప్రజలందరూ కూడా అటువంటి నాయకుడిని చూస్తామా లేదా అని చెప్పేసి కూడా ఈ రోజున ప్రజలందరూ కోరుకున్నారు. అటువంటి వంగా రంగా గారిని ఈ రోజున మీ అందరం కూడా స్మరించుకొని ఇటువంటి ప్రతి ఒక్క విగ్రహం దగ్గర ఇలా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా వాడ వాడలా కూడా ఈ రోజున రంగా గారికి జయంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పించడం కూడా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరం కూడా ఆయన చేసినట్టు పోరాట స్ఫూర్తి ఏదైనా కానీ పేదలకు ఎట్లాగా ఉండాలి, నాయకుడు ఎలా ఉండాలి, నాయకుడికి మరి పేదలకి మధ్య వ్యత్యాసం ఉండకూడదని చెప్పేసినటువంటి ఆయన స్ఫూర్తి ఈ రోజున ప్రత్యేకంగా ఆయన కాపు కులంలో జన్మించడం అనేది మా అందరి యొక్క వరంలాగా మేము భావిస్తాం. అటువంటి మహా వ్యక్తి మా కులంలో ఉన్నాడని చెప్పేసి మేము కూడా చాలా గర్వపడతా ఉన్నామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ వంగ వంగవీటి మోహన్ రంగా గారికి.